ఈ సంఘటనల తర్వాత ప్రభువు వాక్యం అబ్రాముకు దర్శనంలో కలిగింది. అబ్రామా, భయపడకుము. నీకు నేను రక్షకుడను. నీకు ఎంతో గొప్ప బహుమతిని నేను ఇస్తాను. అప్పుడు అబ్రాము ఇలా అన్నాడు, సార్వభౌముడైన ప్రభువా, నాకింకా సంతానం లేదు. నన్ను వారసత్వం వరించలేదే. నా ఇల్లు మొత్తం దమస్కు చెందిన ఎలియేజేరు చేతిలోకి పోతుంది. ప్రభువు వాక్యం మళ్లీ అబ్రామును వరించింది. ఆ మనిషి నీ వారసుడు కాదు. నీ శరీరంతో పుట్టే నీ కుమారుడే నీ వారసుడవుతాడు. ఆ తరువాత ప్రభువు అబ్రామును బయటకు తీసుకుని వెళ్ళి ఇలా అన్నాడు, ఆకాశాన్ని చూడు. నక్షత్రాలను లెక్కించగలవా? నీ సంతానం కూడా అంతే అనేకంగా ఉంటుంది. అబ్రాము ప్రభువును నమ్మాడు. ఆ నమ్మకాన్ని దేవుడు నీతిగా పరిగణించాడు. ప్రభువు మళ్లీ అన్నాడు, నిన్ను ఊరు నగరానుండి తెచ్చినవాడిని నేను. ఈ భూమిని నీకు అప్పగించడానికినే తెచ్చాను. అబ్రాము ప్రశ్నించాడు, సార్వభౌముడైన ప్రభువా, ఈ భూమిని నేను స్వంతంగా పొందుతానని నాకు ఎలా తెలుసు? ప్రభువు చెప్పాడు, మూడు సంవత్సరాల వయస్సున్న ఒక ఆవును, ఒక మేకను, ఒక గొర్రెను, దానితోడు ఒక పావురాన్ని మరియు ఒక పావురపు పిల్లను తీసుకుని రా. అబ్రాము వాటిని తీసుకొచ్చి వాటిని నడుముగా కోసి ఒక్కొక్కటి ఒక అర్ధభాగంగా అమర్చాడు. కాని పక్షులను కత్తిరించలేదు. వాటిపై అడవి పక్షులు దూకినప్పుడు అబ్రాము వాటిని తోసి వెళ్లగొట్టాడు. సూర్యుడు అస్తమించేటప్పుడు అబ్రాము లోతైన నిద్రలో పడిపోయాడు. అతనిపై ఒక గాఢమైన, భయంకరమైన అంధకారం వచ్చి మూతపడింది. అప్పుడు దేవుడు అన్నాడు, నీ సంతానం తమదికాని దేశంలో పరదేశులై ఉంటారు. వారిని నలభై శతాబ్దాలు బానిసలుగా చేసుకుంటారు, తూర్పరిచేస్తారు. కాని ఆ తరువాత వారు గొప్ప సంపదతో బయటపడతారు. నీవైతే నిన్ను నీ పితృల వద్దకు సమాధానంగా తీసుకెళ్లుతాను. నీవు దీర్ఘాయుష్కుడిగా మృత్యుపొందుతావు. సూర్యుడు అస్తమించిన తరువాత ఒక పొగలు వచ్చే పాత్ర మరియు ఒక మండుతున్న జ్యోతివాటి మధ్యనుంచి దాటింది. ఆ రోజున ప్రభువు అబ్రాముతో ఒక ఒడంబడిక చేశాడు. ఆయన అన్నాడు, ఈ భూమిని ఈజిప్టు నదివరకు మొదలుకొని యూఫ్రటీస్ నదివరకు నీ సంతతికి ఇస్తాను.